వ్యవసాయ రంగానికి ఇచ్చే రుణాల విషయంలో ఉదారంగా వ్యవహరించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో జరిగిన నలభై ఒకటో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో మంత్రులు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక రుణ ప్రణాళికపై విస్తృతంగా చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విషయాల్లో అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
కేవలం వర్షాధారం తప్పితే చిన్న చెరువులు, కుంటలు తప్పితే భూగర్భ జలాల మీదనే ఆధారం. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవసాయ రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పడ్డటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా సక్రమైనటువంటి పద్ధతిలో సరైనటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్ళటానికి మీ సహాయ సహకారాలు అవసరం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఆయిల్ ఫామ్కు సంబంధించి గతంలో ఏపీకి ఒక్కదానికే పర్మిషన్ ఉండేది. మేము గత కొద్ది రోజుల క్రితం తెలంగాణ ప్రాంతానికి కూడా పర్మిషన్ తెచ్చుకున్నాం. ఇంతకుముందు ఒక ఖమ్మం జిల్లాలోనే అవకాశం ఉండేది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న ముప్పై ఒక్క జిల్లాలు కూడా ఆయిల్ ఫామ్కి అనుకూలంగా కార్యక్రమం మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున కనీసం ప్రతి సంవత్సరం ఒక లక్ష ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు చేసేదానికి అవకాశం తీసుకున్నాం. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కొనసాగుతున్నాయి. అన్ని బ్యాంకులు కూడా మీరు ఇచ్చిన దాంట్లో ఆర్ఐడిఎఫ్ కింద రెండు వందల ఇరవై ఒక్క కోట్లు మీకు ఇస్తే అందుట్లో పద్దెనిమిది వేల మందికి రైతులకు ఆయిల్ ఫామ్ సాగు చేపట్టారు. అందుట్లో మీరు ఇచ్చినటువంటి సహాయం యాభై మంది ఉన్నారు. పద్దెనిమిది వేల మంది రైతులు ఆయిల్ ఫామ్ సాగు ప్రారంభిస్తే బ్యాంకులు ఇచ్చినటువంటి సహాయం యాభై మందికి ఉంది. అది మీరు ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి అంశాలు, యానిమల్ హస్బెండరీ కావచ్చు, అదేవిధంగా అన్నిటికీ మీరు ఇతోధికంగా సహాయం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
I am going to assure you, the Telangana state is one of the states where you don't have a power problem at all. Electricity. twenty-four by seven we are giving the power. And we are coming out with a proper energy, new energy policy also, so that in, even in future also, though good number of industries and business houses, even if they come more in large number also, where we'll not be having any power problem at all in the state. I, I am assuring you this on behalf of the state government that power is going to be surplus in the state, and that's going to be one of the major reasons for the development of the state also. So you can assure as bankers, whoever comes to you and industrial houses, Hyderabad is, the Telangana is, is the state where you don't have a water problem, where you don't have a power problem, Where you don't have a resources, human resources problem, where you don't have a language problem, where you don't have any problem at all, it is the destination for the country and the world also. This is what you can, on behalf of the state government, you can make a suggestion to all the industrial houses, whoever coming. And the state is a very friendly government with the bankers, and any, any, any problem, even in the recovery also, not only the lending, even the recovery also. I know we understand your major problem will be recovery only. Even in uh, recovery also, we are here to extend all our support and cooperation to the bankers. But my our request is to see to that you reach your targets, priority sector lending, welfare lending, industrial lending, and other, wherever you have any other innovative lending, please go ahead, and the state is with you.